రెండేళ్ల క్రితం నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు అప్పటి నుండి నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది అమ్మ నేను తమ్ముడు ఏదో ఒక పని చేస్తే కానీ గడవదు ఇవన్నీ నాకు ప్రాబ్లమ్స్ కావు కానీ లేని కుటుంబాన్ని చాలా చులకనగా చూస్తారు అందరూ ఏదో వంకతో అందరూ నా కోసం చూసేవాళ్లే మగాళ్ళంటేనే చిరాకేస్తుంది మొన్నప్పుడు అమ్మతో చాలా నీచంగా మాట్లాడాడంట నన్ను ఉంచుకుంటానని చెప్పాడంట ఎవడాడు హే ప్లీవర్ ఎవడాడు ఎవరైతే నేను వదిలేయి మా మీద మాకే విరక్తి కలుగుతుంది ఎవడాడు ఎవరైతే నేను అందరూ ఒక్కటే హట్స్ వీ వి నీట్ సమ్ సపోర్ట్ వి నీట్ అ పర్సన్ ఎవడాడు ఎవడాడు నేను బిల్డర్ విస్తున్నాను సార్ వాడు మళ్ళీ బెదిరిస్తున్నాడు సార్ ప్రాపర్టీ వదిలి వెళ్ళిపోమన్నాడు సార్ సార్ లేకపోతే నా కొడుకుని చంపుతా అంటున్నాడు సార్ ఎక్కడున్నావు నువ్వు రండి సార్ రండి ఎంత అడుగుతున్నాడు వాడు యాభై లక్షలు అడుగుతున్నాడు సార్ సత్యన్నీటింగ్ ఏందనా అరే ఆజాబ్బాయి ఇద్దరు సామనే బయటకే సాల్వ్ కరెంట్ ఈ సెటిల్మెంట్ లో మావాడికి ఎంత ఇస్తావు చెప్పు సార్ నాకు వచ్చారు నాకు అమలాపురంలో ఎంజాయ్ చేయ్ సార్ నేను వస్తాను వచ్చారు నాకు అన్నా అన్నా రా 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 నన్ను అవుతున్నావు అని నన్ను చూసా ఆదన్నా కొత్త కానిస్టేబుల్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యాడు డబ్బే వద్దట ఇలాంటి అమాయకులు మన డిపార్ట్మెంట్ ఎలా బతుకుతారో తెలియదు ఫైరింగ్ ఏ రాదు మళ్ళీ షూటింగ్ లో ఫస్ట్ ప్లేస్ అట్టా అన్నని చూసి నేర్చుకోలేరా మనం దేనికైనా ధైర్యం ఉండాలి గంతి లో ఎన్ని నేర్చుకున్న చూపించు సార్ నేమ్ చెయ్యి ఏంటి చెప్తున్నాను కదా ఏం చెయ్యి కాల్చు పర్వాలా మనసారా ఏమనుకోల్చో కాల్చురాడు అన్నీ చెయ్యి కాల్చు కాల్చో నేను చెప్తున్నాను కదా కాల్చు ధైర్యంగా కాల్చో తలకి పెట్టు తలకి పెట్టు కాల్చో కాల్చో ఇలా నొక్కడమే నొక్కడమేంట్రా అలా చంపేశావు ఎంత సింపుల్ గా చంపేశావు చూసావా ఎవడు నేను అడగడు కానీ ఏం జరిగిందని నన్ను అడుగుతారు దానికి నేను ఒక స్టోరీ చెప్పాలి కదా హలో సార్ ఇక్కడ పాత రౌడీ సీటర్ సత్తన్నా మన కానిస్టేబుల్ ఆనంద్ ఒకరినొకరిని కాల్చుకొని చనిపోయారు సార్ మన వాళ్ళని కొంచెం అర్జెంట్గా పంపించండి అరే గేంతిపోయి చిన్న సెటిల్మెంట్ గొడవల్లో మా కానిస్టేబుల్ సత్తాన్నని కాల్చుండు సత్తన్న మా కాన్స్టబుల్ని కాల్చుంటు మధ్యలో నేను ఇరుక్కుపోతున్నాను నీకోసమే ఇదంతా చేశాను సార్ ఆ యాభై లక్షలు మీరే తీసుకోండి సార్ వద్దు నాకు డబ్బొద్దు కానీ నా పెళ్ళాం ఇందులో ఒక షాప్ కావాలని అడిగింది దాని వాల్యూ వన్ అండ్ హాఫ్ క్రోర్ సార్ ఏ విశ్వనాథ ఈ ఎన్కౌంటర్లో నువ్వు పోలేదు సంతోషించు పద్మావతి ఆ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించు పిఏడి ఎంఏ డబ్ల్యూఏటిఆర్ పద నా ఫ్రెండ్ మన మ్యారేజ్ యానివర్సరీకి

అప్పుడప్పుడు నువ్వు ఎందుకు రాక్కడ ఏ ఎవరిని వస్తారు కదా ఓకే అర్థమైంది బాగా చలిగా ఉంది కదండి లే ఏ ఎవరిని వస్తారు కదా నేను వచ్చాను కదా లే నేను వచ్చాను కదండి ఎక్కడ నేను కూర్చోలేక తగ్గిలిపోద్ది నీకు ఎక్స్క్యూస్ మీ కమింగ్ ఎవరు హస్బెండ్ బాత్రూమ్కి వెళ్ళారు లోకల్ ట్రైన్స్ లో బాత్రూమ్లు ఉండవే ప్లీజ్ గెటప్ వై అరే గెట్ అప్ యూర్ నేను ఎందుకు లేగాలి జస్ట్ మూవ్ గెట్అప్ గెట్ ద హెల్ అవుట్ ఆఫ్ యూర్ వాట్ నాన్ సెన్స్ గోఅవే మీ అక్క ఎదురా ఎప్పుడేంటి నువ్వు మీ అక్కను ఒకసారి ఫోన్ చేయమని చెప్పరా ఫోన్లు కూడా చేసుకుంటున్నారా ఈ మధ్య మొదలైందిలే అయితే చెప్తా నాకు డౌట్ ఫ్యూచర్ లో మీ అక్క కూడా మీ సైజ్ అయిపోతే నా పరిస్థితి ఏంటిరా అయిపోతే మొత్తం ఏం చేస్తాం మానవ లేదు అంతేలే డబ్బాలో ఏంటి ఉప్మా ఫ్యామిలీ మొత్తం ఉప్మా దీన్ని బతికేస్తున్నారా నాన్న బాబో దేవుడు ఉన్నాడో లేదో తెలియదు కానీ ఆల్ హ్యూమన్స్ ఆల్మోస్ట్ గాడ్స్ స్వామి ధర్మం చే స్వామి ఓ వీడితో ఎందుకు వచ్చిన కూడా ఎంతో కొంత తీస్తే పెట్టు తీసుకో పండగ తీసుకో పండగ దీంతో ఏం పండగ చేసుకోరా సంక్రాంతి రంజానా క్రిస్మస్ ఈ అద్దరుపై ఏం కొనొచ్చో టక్ పని సమాధానం చెప్పరా సౌండ్ లేదేట్రా దీంతో భోజనం రాదు టిఫిన్ రాదు టీ రాదు ఆఖరికి ఇది కూడా రాదు ఏంటి ఓవరా ఓవరాక్షన్ చేసి దేవరా నువ్వా నేనా చొక్కలో అద్దరుపై వేసి ఏదో మా ఫ్యామిలీని పోషిస్తున్నట్టు కలరిస్తాడు ఎక్కువ మాట్లాడుతున్నాడు ఇష్టం లేదా మంది తీసుకో బిర్యానీ తిను ఆటోలు ఇంటికి వెళ్ళు ఫ్యామిలీ ఉందరాడు పాలు అది రూపాయ వేసి పంట చేసుకో బర్త్డే వేసుకో మ్యారేజ్ చేసుకో హలో నేను సార్ వాచ్మెన్ మాట్లాడుతున్నాను సార్ ఇక్కడ మన శృతికౌనేస్తున్నాడు సార్ మీరు త్వరగా ఇక్కడికి వచ్చేయండి సార్ బాస్కెట్ బాల్ కోర్టు దగ్గర ఉన్నాడు సార్ నేను ఈ లోపు మసాలా నమస్కారం సార్ ఆ బ్లూ స్కార్ఫ్ కట్టుకున్నాడే వాడే సార్ రే ఇంతకు ముందు రోడ్డు మీద రివాల్వర్ దొరికిందని ఇచ్చావు నువ్వే కదరా ఈ మధ్య నీకు శృతి అనే పిల్ల కూడా దొరికిందటగా మరి నాకు తెచ్చివ్వలేదే ఆ పిల్ల నాకు కావాలి ఇచ్చి వెళ్ళిపో రివాల్వర్ దొరికిందని చెప్పానే అది నాదే బుల్లెట్లు కూడా నా దగ్గరే ఉన్నాయి నువ్వు వాడిన బుల్లెట్లు గవర్నమెంట్కి లెక్క చెప్పాలి నేనెవ్వడికి లెక్క చెప్పక్కర్లేదు ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు తొందరలోనే నువ్వు ఎన్కౌంటర్లో పోతావు చూస్తూ ఉంటావు నీ స్టేషన్లో కొత్త కానిస్టేబుల్ అనుకుంటున్నావా ఎలా చచ్చిపోయాడో చెప్పనా మీ నాన్న నిరోధ వాడాల్సిందరంగా బిల్డర్ హ్యాండ్ ఓవర్ చేస్తాడా పద్మావతి హ్యాపీనా టైల్స్ వేస్తున్నారంటగా శృతి నాదే రివాల్వర్ నాదే ఎప్పుడు ఇస్తున్నావు రివాల్వర్